ఇప్పుడు ఇవాళ కవిత అసెంబ్లీ అంటే శాసనమండలి ముందు ధర్నా చేశారు. మీరు ఇస్తానన్న స్కూటీలు ఎక్కడ, మీరు ఇస్తానన్న తులం బంగారం ఎక్కడ అని చెప్పి. 14 ఏళ్ళు అవుతుంది, ఎక్కడ తులం బంగారం లేదు.
అబ్బా అబ్బా, వాళ్ళ అయ్య చేసిన అప్పులు కట్టడానికే మా జీవితకాలం సరిపోయేటట్టున్నది, అది తెలుసుకోమని చెప్పు. వాళ్ళ అయ్య చేసిన అప్పులకెళ్ళి రేవంత్ రెడ్డి గారు 72,000 కోట్ల రూపాయలు అసలు కట్టేసిండు, 56,000 కోట్ల వడ్డీలు కట్టిండు. అది చెప్పమని చెప్పు. లేకపోతే ఇవే 1,00,000 కోట్లు అయినంటే మాకు స్కూటీలు వస్తుండే. నువ్వు దోపిడీ చేసిన జాగృతి పేరు మీద 5,000 కోట్ల రూపాయలు చీరల కోసం పెట్టి ఆ డబ్బుని 2,000 కోట్లు ఖర్చు పెట్టి 3,000 కోట్లు స్వాహా నాకేసినటువంటివి నువ్వు 3,000 కోట్లు తీసుకురా ఫస్ట్. నీ జాగృతిలో మాయమైన పైసలు 3,000 కోట్లు తీసుకురా, ఇమీడియట్గా స్కూటీలు ఇస్తాం, 2,500 కోట్లు 2,500 రూపాయలు ఇస్తాం, అన్నీ ఇస్తాం. మీ అయ్య దోపిడీ చేసిన పైసలు తీసుకురా. మీ అయ్య కడగాల్సిన ప్రశ్నలు మమ్మల్ని అడుగుతావు ఏందమ్మా నువ్వు? నాయనా నాయనా 72,000 కోట్ల అప్పు ఉంటే మనం 7.5 లక్షల కోట్ల అప్పు చేసినాం. నేను బుర్జు ఖలీఫాలు ఇల్లు కట్టుకున్నా, బంజారాహిల్స్లో 1,25,00,000కు నేను ఏమంటారు 125 కోట్ల రూపాయలతో బంగ్లా కట్టుకున్నా. నా ఒంటి నిండా బంగారం, ఇంటి నిండా బంగారం, బ్యాంకు నిండా బంగారం, ఊరు నిండా ఆస్తులు ఉన్నాయి నాయన నాకు. నువ్వు దోచిపెట్టి ఇచ్చుట్లనే రేవంత్ రెడ్డి ఏం చేయలేకపోతున్నాడు నాయన. మీ నాయనని అడుగు. నువ్వు లిక్కర్ స్కామ్లో సంపాదించిన పైసలు తీసుకురా, నువ్వు చేసినటువంటి స్కామ్లన్నీ నువ్వు మీ అన్న మీ నాయన చేసినన్ని తీసుకురా. తెలంగాణ ప్రజల దోపిడీ మీకేం లేకుండే. నీకు ఒక చిన్న బ్యూటీ పార్లర్ ఉండే, మీ అన్న కడుగుతుండే, మీ నాయన పాస్పోర్ట్లు అమ్ముకుంటుండే, మీ బావ రబ్బర్ చెప్పులు ట్రంకు పెట్టెతో వచ్చాడు తెలంగాణ. ఇన్ని వేల కోట్ల ఆస్తులు, ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు ఎక్కడివమ్మా? తెలంగాణ దోపిడీ చేసినాము కాబట్టే రేవంత్ రెడ్డికి ఖజానా ఖాళీ అయింది కాబట్టి ఒకటొకటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. మీ అయ్యేలాగా దళిత ముఖ్యమంత్రిని చేస్తా, 3 ఎకరాల భూమి ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, ఊరు నిండా పేదలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని ఇన్ని కూతలు కూసినావు నాయన. ఆ కూతలు కూసిన అన్ని రేవంత్ రెడ్డి వచ్చి పూర్తి చేస్తున్నాడు నాయన. అయినా ఆయన మీద పడితే దాడి చేస్తే నా ఉనికిని చాటుకోనికి, నేను బతుకున్నా అని చెప్పుకోవడానికి, మా అయ్యే సీటు రేపు పొద్దున రాబోయే కాలంలో నాకు రావాలి అని మీ అన్న మీద నువ్వు పోటీకి వచ్చి ఆడ ధర్నాలు చేసి కూసుంటే ఇదంతా ఎవరు చెయ్యరమ్మా. మీ నాయనకు అడుగు ఫస్ట్. పదవితో పాటు దోసుకున్న పైసలు తెచ్చి తెలంగాణ ప్రజలకు ఇస్తే చాలా సంతోషపడి మళ్ళీ ఒకసారి నీకేమన్నా అవకాశం ఇచ్చినా ఇస్తారమ్మా. ఇప్పుడన్నా బుద్ధి మార్చుకోండి. ఇన్ని కేసులైనాయి, ఇంత దరిద్రం దోపిడీ చేసిండ్రు, ఏమన్నా మీరు దోపిడీ చేసిన దాంట్లోకెళ్ళి తెలంగాణ ప్రజలకు అంకితం చెయ్యండి. చేస్తే ఏమన్నా మిగిలింది ఏమన్నా ఉంటే పంచానికి వస్తుంది.
ఓకే, ఇప్పుడు
ఎంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయినరు నిరుద్యోగ యువతలు, అది గుర్తుందా? ఈరోజు వచ్చి వస్తూనే మేము సంవత్సరం లోపలనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన, నియామక పత్రాలు ఇచ్చిన దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి పని ఈరోజు మా తెలంగాణలో మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి నియామకాలు ఇస్తున్నాడు. ఈరోజు మీరు నియామకాలు మీ కొంపకిచ్చుకుంటారు, దోపిడీ మా రాష్ట్రాన్ని చేస్తారు, నీళ్ళ పేరు మీద కాళేశ్వరం 1,00,000 కోట్లు మూస్తారు. ఇవన్నీ అడిగేటోళ్ళు లేరు అని ఇక బూతులు వస్తాయి, వద్దులే ఇక ఎందుకు.